Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవని ఒక మంచి వీడియోతో. జెడ్ డ్రింక్ రిక్వెస్టింగ్ వీడియో అని చెప్పొచ్చు అండి. దీన్ని అయితే చాలామంది అడుగుతున్నారనమాట, madam Z drink full video పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పేసి. జెడ్ డ్రింక్ అనేది మనం ఒక టెన్ టైప్స్ చేసుకోవచ్చు అండి, ఒక పది రకాలు చేసుకోవచ్చు. మీరు దీంతోనే చేసుకోవాలి అని మాత్రం బ్రెయిన్లో ఫిక్స్ చేసుకోకండి. నేనైతే ఇవాళ ఒక రకం చూపిస్తున్నాను. నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటాను, రోజు ఒకలా చేసుకుని అనమాట. నాకు నచ్చినప్పుడు ఏ టేస్ట్ నచ్చితే ఆ టేస్ట్ ప్రకారం చేసుకుంటూ ఉంటాను. ఇవాళ వన్ ఆఫ్ the item మీకు చూపిస్తాను, అంటే ఒక రకం మీకు చూపిస్తాను. డైలీ ఒక రకం చూపించడానికి ట్రై చేస్తాను. నేను తాగేవన్నీ చూపిస్తాను మీకు, ఓకేనా? ఫస్ట్ ఒక రకం, ఆ రకానికి ఏం కావాలి అంటే protein powder, active fibre, night works, తర్వాత ఎఫ్రెష్. ఎఫ్రెష్ నేను లెమన్ ఫ్లేవర్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది అనమాట. ఇలా తీసుకుంటే ఈ కాంబినేషన్స్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. మరి దీని ఇది దేనికి దేనికి హెల్ప్ అయ్యిద్ది అంటే వెయిట్ లాస్కి హెల్ప్ అయ్యిద్ది, స్టక్ అయిన వెయిట్ కదలటానికి హెల్ప్ అయ్యిద్ది, ఇంచు లాస్కి హెల్ప్ అయ్యిద్ది, బాడీ షేప్ రావడానికి హెల్ప్ అయ్యిద్ది, అన్నిటికీ హెల్ప్ అయిద్దండి. మెయిన్ మీకు క్రేవింగ్స్ ఉన్నాయి, తినాలి తినాలని కోరిక ఉంది, అలాంటప్పుడు ఇంకా హెల్ప్ అయిద్ది. డైలీ రోజు మొత్తం మీద తీసుకో, ఇది ఇది ఒకేసారి ఒకేసారి తీసుకోరు, ఒక లీటర్ వాటర్లో కలుపుకొని రోజు మొత్తం తీసుకోవచ్చు అనమాట. ఎప్పుడు తీసుకోవాలో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఎలా కలుపుకోవాలో చెప్తాను చూడండి. ఒక షేకర్ కప్ తీసుకోండి, షేకర్ కప్లో కొన్ని వాటర్ తీసుకోండి. ఒక two spoons protein, one spoon night works, two spoons fresh, two spoons active fibre complex వేసేసుకోండి. ఎందుకంటే ఇదంతా నార్మల్ బాటిల్లో వేస్తే ప్రోటీన్ కలవదు, ప్రోటీన్ అనేది వాటర్లో త్వరగా కలవదు. అందుకని షేకర్ కప్లో కలుపుకోమని చెప్తున్నాను అనమాట. షేకర్ కప్లో కలుపుకొని మీరు వాటర్ బాటిల్లో పోసుకోండి. నేను అలాగే చేస్తాను, నా కస్టమర్లకు కూడా నేను అలాగే చెప్తాను. చాలామంది వాటర్ బాటిల్ ఇవన్నీ వేసేస్తారు. వాటర్ బాటిల్ ఇవన్నీ వేస్తే కలవదు. మీరు గిన్నెలో వేసి కలిపినా దేంట్లో వేసి కలిపినా కలవదు. షేకర్ కప్లో వేసి కలిపితే ఈజీగా కలిసిద్ది అనమాట. ఇలా కలుపుకొని మీ ఇంట్లో లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, లీటర్ వాటర్ బాటిల్ పోసుకోండి. లేదు ఒక గిన్నెలో కానీ తెప్పల్లో కానీ ఎందులో అయినా పోసుకోండి. నేను మీ అందరికి అర్థమయ్యే భాషలోనే చెప్తానండి అన్ని వీడియోస్. చాలా వీడియోస్ బిఫోర్ కూడా ఉన్నాయి ప్రోడక్ట్ గురించి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఈ బాటిల్ నాకు ఎలా వచ్చిందో చెప్పమంటారా? కంపెనీಲಿ నాకు కంపెనీ వాళ్ళు పంపించారు. ఇది అమెరికా నుంచి వచ్చింది ఈ బాటిల్, ఇది ఇండియాలో బాటిల్ కాదు. చాలామంది ఈ బాటిల్ చూసి మళ్ళీ బాటిల్ కావాలని అడగొద్దు. నాకు అమెరికా నుంచి గిఫ్ట్గా పంపించారు కంపెనీ వాళ్ళు. ఎక్కువ నేను అన్నిట్లో టాప్ వన్ ఉంటాను, ఫస్ట్ వస్తాను, మీ అందరికీ తెలుసు. మన దగ్గర ఎక్కువ మంది కస్టమర్స్ సర్వీస్ జరిగింది. ఇప్పుడు దాకా పన్నెండు వందల కస్టమర్ పీపుల్కి నేను హెల్ప్ చేశాను. అలా కొన్ని కొన్ని అచీవ్మెంట్స్ వల్ల నాకు ఇది అమెరికా నుంచి ఒక బ్యాగ్, ఈ కప్పు ఫ్రీగా పంపించారనమాట, గిఫ్ట్గా పంపించారు. ఆ బ్యాగ్ కూడా చాలా బాగుంటుంది, ట్రావెల్ బ్యాగ్ అనమాట. ఈ కప్పు చాలా బాగుంటుంది. ఈ కప్పు ఇండియాలో దొరకదు, సైట్స్లో దొరకదు, మనం కొనుక్కోవాలన్నా దొరకదు అనమాట. మనకి గిఫ్ట్గా వచ్చింది. నేను ఈ మధ్య వాడుతున్నాను, వచ్చి కూడా రెండు మూడు నెలలు అయింది వాడలేదు, ఇవాళ వాడుతున్నాను అనమాట. ఫస్ట్ టైం దీనికే ఓపెన్ చేశాను.
మీకు ఇంకా నేను ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే, ఇలా కాకుండా మీరు హైడ్రేట్తో కలుపుకోవచ్చు, సింప్లీ ప్రోబయోటిక్ వేసుకోవచ్చు, అలో జ్యూస్ వేసుకోవచ్చు, ఇలా అన్నీ వేసుకొని కూడా జెడ్ డ్రింక్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకున్నా టేస్టీగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఒక్కో టేస్ట్లో తాగొచ్చు మీరు దీన్ని. మీ దగ్గర ఏమీ లేవు, two spoons protein, two spoons afresh వేసుకొని మిక్స్ చేసేసి వన్ లీటర్ వాటర్లో వేసేసుకొని తాగొచ్చు. మీ దగ్గర ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, ప్రోటీన్ ఫైబర్ కలుపుకొని తాగొచ్చు. ఎఫ్రెష్ కూడా వేయక్కర్లేదు, ఎఫ్రెష్ మన దగ్గర రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి ఒక టూ స్పూన్స్ ప్రోటీన్ వేసుకోండి, టూ స్పూన్స్ ఎఫ్రెష్ వేసుకోండి, వన్ లీటర్ వాటర్లో షేక్ చేసుకొని తాగండి. అది జెడ్ డ్రింకే అంటారు. ప్రోటీన్ ఒక్కటి ఉంటే చాలండి, జెడ్ డ్రింకే అంటారనమాట. మీ దగ్గర ఇవన్నీ ఉన్నాయి, వెల్ అండ్ గుడ్, వేసుకోండి, చక్కగా తాగండి. ఇలానే షేక్ మానేయొద్దు, ఉదయం షేక్ తాగాలి, సాయంత్రం షేక్ తాగాలి, మధ్యాహ్నం భోజనం యాజ్ యూజువల్ తింటారు. మధ్యలో ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైతే మీరు ఖాళీగా వాటర్ తీసుకునే ప్లేస్లో ఇది తీసుకుంటారు. వాటర్ తీసుకోవాల్సిన ప్లేసు, ఎఫ్రెష్ తీసుకోవాల్సిన ప్లేస్లు ఉంటాయి కదా మీకు, ఆ టైంలో ఈ వన్ లీటర్ వాటర్ని కంప్లీట్ చేయటం వల్ల మీకు బాగా ఇంచ్ లాస్ అవుతుంది, బాడీ గట్టి పడుతుంది, వెయిట్ లాస్ అవుతారు. మరి వేరే వేరే తినాలని అనిపించదు కాబట్టి ఇదే తీసుకుంటారు కాబట్టి బాగా వెయిట్ లాస్ అవుతారనమాట. క్యాలరీస్ తక్కువ ఉంటాయి. ఓకేనా? ఉదయం సాయంత్రం షేక్ తీసుకోండి, మధ్యాహ్నం మీల్ తీసుకోండి, మధ్యలో ఖాళీ టైంలో ఇలా ఎఫ్రెష్ తీసుకోండి, జెడ్ డ్రింక్ తీసుకోండి. మీకు చాలా చాలా హెల్ప్ అయిద్ది అనమాట. వెయిట్ లాస్కి కానీ, ఇంచ్ లాస్కి కానీ, బాడీ షేప్కి కానీ చాలా చాలా హెల్ప్ అయిద్ది. ఓకేనా? ఇవాళ అయితే నా జెడ్ డ్రింక్ నేను ఇలా కంప్లీట్ చేసుకున్నాను. మీకు కూడా ఈ జెడ్ డ్రింక్ కావాలి, ఈ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది. ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటో నేను అప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చాక చాలామంది ముందే డైట్ ప్లాన్ ఇవ్వండి అంటారు. ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చాక మీకు డైట్ ప్లాన్ వస్తుంది. మీ హైట్ వెయిట్ని బట్టి నేను డైట్ ప్లాన్ రాసి మీకు పంపిస్తాను అనమాట. కావాలంటే కాల్ చేయండి.